హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కావేరి. ఇవాళ నేను మా నాన్నమ్మ కలిసి మటన్ కూర వండుతున్నాం. మూడు కేజీల మటన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
గిన్నె పెడతాను, ఇక నూనె పోస్తానా,
ఆ, పోయి
తాలింపు గింజలు పెడతానా, మిరపాయలు
పెట్టు.
అల్లం అల్లం పూతానా.
నేనంటే బాగా ఇష్టమా నీకు?
నాకు ఇష్టం. మటన్ కూర వండుతానా. మూడు కేజీలు మూత తీసి కలుపుకోవాలి మటన్కి. నాకు ఐదుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, అందరికీ సాకిన జాబ్ చేసినారు మా వాళ్ళు. మటన్ కూరల పసుపు పెడుతున్నాం. జొన్న గట్కా తిన్నాం, సజ్జల బువ్వ తిన్నాం. ఇప్పుడేం అందరు తిని వస్తుంది కడుపులు ఇంత.
ఏం తింటే వస్తుంది కడుపులు?
కడుపులా
పొట్ట వస్తుంది,
పొట్ట వస్తుంది, తర తాగుతున్నారు, కింద పడుతున్నారు. బీరా తిని కడుపు ఇంత ఇంత లావు అంటున్నారు.
తినొద్దు కదా, తినవద్దని చెప్పు అందరికి.
తినవద్దు, అందరికి తినవద్దు, చస్తారు. సద్దల బువ్వ తినాలి, పచ్చకూర తినాలి.
ఆకుకూరలు పచ్చకూరలు తినాలి,
ఇప్పుడు ఏమన్నది వరి బువ్వ బాగా అయింది, వరి బువ్వ తినేవద్దు ఇంత. అప్పుడేం సజ్జ ఉన్నాయి, గట్కా తిన్నాం, రొట్టె తిన్నాం, బువ్వ జొన్న బువ్వ దంచి తిన్నాం. ఇప్పుడు లేవు.
అప్పుడు మిషన్ లేదా?
మిషన్ లేదు. ఇసర్రా ఇసిరి మేము రొట్టె చేసినాం, గట్కా వండి తిన్నాం.
అప్పుడే ఆరోగ్యం మంచిగా ఉంది, ఎనభై సంవత్సరాలు నీకు.
మంచిగా ఉన్నది. తొమ్మిది మంది మనవడు, నలుగురు ఏమో మనవరాలు. మటన్లా కారం పెడతానా ఫ్రెండ్స్. టమాటా కలుపుతానా, ఉప్పు పెడతానా, మూత పెడతానా కింది. పుదీనా మటన్లా పెడతాను.
ఇంకో గంట తీసుకో.
మటన్లా టమాటా కలుపుతానా.
కానీ ఆసుపత్రికి పోలేదు, గోళీ తినేలేదు. అందరూ ఇప్పుడు ఏమో అంత కోతులు తీసిస్తున్నారు. నాకు ఆసుపత్రికి పోలేదు. ఇద్దరు బిడ్డ గర్భసంచి తీస్తాను అన్నారు ఇప్పుడే.
కొత్తిలి కొత్తిలి కాదు, గర్భసంచి అంటారు. అట్లా చెప్పు.
ఇగో మటన్లా నీళ్ళు పోస్తానా మూత తీసి, మూడు లోట నీళ్ళు పోస్తానా మటన్లా. మీ దగ్గర బంజారా లేదా?
తెలియదు, నేను మన భాషనే మాట్లాడతా అక్కడ.
మా బాట మా నెరవాలి మీరు.
వస్తుంది నాకు, నాకు వస్తుంది.
ఎందుకు రాదు?
ఈ ఈ డ్రెస్ లేదు అక్కడ, ఇక్కడే ఉంటది, మన తాండాలోనే ఉంటది.
నెరవాలి, పెట్టుకుంటారు.
పెట్టుకుంటారా? నాకు ఇస్తావా?
ఇస్తా ఇస్తాలే.
రేపు వేసుకుంటా నేను. రేపు ఏం వండుదాం మరి? పచ్చడి వండుదామా?
పచ్చడి కాదు, చేపలు వండుదాం.
చేపలు వండుదామా? సరే వండుదాం.
రొట్టె చేసినాం, గంజి వండి తిన్నాం, దంచి తిన్నాం.
దంచి తిన్నారా మీరు?
సద్దలు సద్దలకి కొట్టి ఆ రోకల కొట్టి తిన్నాం. ఇంట్లో కాదు, సెల్లు ఇప్పుడు సెల్లు చూస్తున్నారు.
అప్పుడు సెల్లు ఉందా మీకు?
సెల్లు లేవు. నాతర లైటు దొంగ పడ్డాది. నాకంటే తీసేటానికి వస్తే నా కొడుకు అక్కడ దాకా పోయి పోయినారు.
కొట్టే
గెదెటానికి మళ్ళా చేసినారు, కర్ర కొట్టినారు.
కొట్టిండా?
కోడి గుయ అప్పుడే
అప్పుడే కోడి కూసిందా?
కోడిగా కోడి గుయ వస్తున్నారు, దొంగలు వచ్చినారు,
కోడి కూసే వేళకి దొంగలు వచ్చారు.
దొంగలు వచ్చినారు.
నేను హెల్ప్ చేస్తాలే నీకు. ఏం పెడతావు ఇప్పుడు? ఏంటది, కొత్తిమీరనా?
ఇది ఐదు కొడుకు కొన్నది కానీ మాసం కూర దొరక దొరకలేదు అమ్మాయి, దొరకలేదు.
అప్పుడు దొరకలేదా?
తినేది బిరా తినే ఇంత ఇంత అవుతుంది కడుపు.
ఇప్పుడు అందరు బిర్యానీ తింటున్నారు.
అందరికీ తినేవద్దు, ఎందుకు తింటారు? పెళ్ళకి సాస్తారా, పిల్లలకి సాస్తారా?
బిర్యానీలు తింటారా?
బిర్యానీ తింటారు,
మంచిది కాదు.
మంచిది కాదు. అప్పుడే మూడు పెళ్ళి అయితే మూడు గిత్తలు ఇస్తారు,
మూడు గిత్తలు అంటే
మూడు గిత్తలు. ఇప్పుడేం కోటి కోటి ఇస్తారు అంటున్నారు, కోటి ఇస్తున్నారు
కోట్లు ఇస్తున్నారా? ఆహా, కట్నమా?
కట్నము.
ఇప్పుడు అట్లా ఉంది మరి.
ఇప్పుడు ఏడా దేవాలే,
ఇప్పుడు డబ్బులు అందరు బాగా సంపాదిస్తున్నారు.
ఎవరు తీస్తున్నారు? ఏం లేదు. పంట పోతే పదివేలు అగ్గనేటం లేదు మిరపకాయలు.
అవునా?
ఏమి ఇస్తారు?
తీసుకో. ఏంటి
మటన్ మసాలా వేస్తున్నాము, తిప్పుతున్నాము కూరకి,
తిప్పి మటన్ మసాలా.
తిప్పి మటన్ మసాలా వేస్తున్నాం, గరం మసాలా వేస్తున్నా మటన్లా.
ఉడికిందా కూర?
ఉడికింది ఉడికింది, దగ్గర వచ్చింది.
ఆకలి అవుతుంది బాగా.
ఆకలి అయితే కూకోవాలి కాసిన.
సరేలే. ఏం వేసినావు?
ధనియాల పొడి వేస్తున్నా.
బాగుందా? బాగా వచ్చిందా?
బాగా వచ్చింది కానీ బువ్వ మంచిగా తింటారు.
ఏది?
ఇంకా పెట్టేవద్దు.
కొంచెమే.
కొంచెం అది ఉప్పు పెట్టేవద్దు.
బాగుంది, సూపర్ వండిన.
కూర ఉడికింది, పొయ్యి మీద కింది పెడతాను.
పెట్టు, తిందాం అందరం.
అందరు తిన్నాం. తింటావా?
పెట్టు, తింటారులే కానీ. చాలు చాలు.
మటన్ తింటావా? కాలుతున్నాయి కదా.
కొంచెం చల్లగా అవని. బాగుందా? సూపర్.
తిను ముఖాన్ని మంచిగా తిను, నీళ్ళు తాగు.
ముక్క పెట్టవే కొంచెం.
ముక్క ఉన్నాయి, తిను.
Friends Bye friends, like చేయండి.
Bye finish. లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.